ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనం ఈ 122వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో ఆ యొక్క బ్రహ్మనారదుల యొక్క సంవాదమైనటువంటి ఆ సతీదేవిని రుద్రదేవునితో వివాహం ఆడమని చెప్పి ప్రార్థించడం, విష్ణువు ద్వారా ఆమోదాన్ని దేవతలందరూ కూడా రుద్రదేవుని ప్రార్థించడం, ఆ విషయాన్ని పూర్వదినం రోజున మనం తెలుసుకున్నాం. ఆ లోకేశ్వరుడైనటువంటి దేవదేవుడైనటువంటి మహాదేవుడు చిరునవ్వును చిందించి శ్రీహరి మొదలైనటువంటి దేవతలతో ఆ పరమేశ్వరుడు ఏ విధంగా తెలియజేసుకున్నాడు, ఆ తదుపరి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, ఈరోజు కూడా రుద్రాష్టకంలో ఆ ధ్యానం, ఆ శ్లోకముల ద్వారా స్వామివారిని మనం ప్రార్థన చేసుకుంటున్నాం. తుషారాబ్ది శంకాశ గౌరంగభీరం మనోభూతకోటి ప్రభాసీ శరీరం స్ఫురన్మౌలికల్లోలినీ చారు గంగా లసత్పాల బాలేందు కంఠే భుజంగా చిదానంద రూప శివోహం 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 చలత్కుండలం రోషునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠం దయాళుం మృగాధీశ చర్మాంబరం రుండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి నమామీశ్వరం భజామి. చిదానందరూప శివోహం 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 సచ్చిదానందరూప శివోహం శివోహం శివోహం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, ఓ బ్రహ్మదేవా, ఓ శ్రీహరి, మీరు ఇరువురు కూడా ఎప్పుడూ కూడా సదా నాకు అత్యంత ప్రియమైనటువంటి వాళ్ళయ్యా. మీరు ఇరువురును చూచి నాకు మిక్కిలి ఆనందం కలిగింది. మీరు సకల దేవతలందును కూడా శ్రేష్టాతి శ్రేష్ఠులు, త్రైలోక్యమునకు కూడా అధిపతులు, లోకహితం కోరేటువంటి కార్యమునందు మనస్సును లగ్నం చేసేటువంటి మీ ఇరువురి యొక్క వాక్యములను కూడా విని నా దృష్టిలో మిక్కిలి గౌరవప్రదం కలిగింది. కానీ ఓ సురశ్రేష్ఠులారా, నేను ఎల్లప్పుడూ కూడా తపస్సునందు మాత్రమే లగ్నమై సంసారమునందు విముఖుడనై ఉంటాను. వివాహం చేసుకున్నట్టు నాకు సముచితం కాదు. యోగ రూపమున నాకు ప్రసిద్ధి ఉంటుంది. నేను ఆ రూపంలోనే, యోగ రూపంలోనే నాకు ప్రసిద్ధి చెందినటువంటి వాడు. సుందరమగు నివృత్తి మార్గమున స్థితుడైనటువంటి వాడిని, తన ఆత్మయందే రమించి ఆనందించేటువంటి వాడికి, నిరంజనమునకు అనగా మాయచేత నిర్లిప్తునకు, అవధూత శరీరము కలవానికి అనగా దిక్కులే అంబరముగా కలిగిన వాడు అంటే దిగంబరుడు అని అర్థం. ఆ దిగంబరునకు అలాగే జ్ఞానికి ఆత్మదర్శనం కోరేటువంటి భాగ్యవంతులకు, నిష్కామ యోగులకు అంటే కోరికలు లేనటువంటి వారికి, మనస్సులో ఎటువంటి వికారములు లేనటువంటి వారికి, భోగములకు దూరమైనటువంటి వారికి, ఎల్లప్పుడూ కూడా అపవిత్రము అమంగళ వేషధారి అయినటువంటి వానికి ఈ ప్రపంచమునందు కామినితో అనగా స్త్రీతో ఏమి పనయ్యా? ఈ విషయాన్ని నాకు ఇప్పుడు తెలపండి. నాకు మాత్రము నిరంతరము కేవలం ఎప్పుడు కూడా నిత్యము యోగమునందు లగ్నమై ఉండటం ఎందే ఆనందం కలుగుతుంది. అదే నాకు పరమమైనటువంటి ఆనందప్రదమైనటువంటి విషయం. నేను సదా యోగిని, దిగంబరుడను. అంతేకాదు, జ్ఞానహీనమైనటువంటి పురుషుడే యోగమును వదిలి భోగానికి అధికమైనటువంటి మహాత్మ్యం ఇస్తాడు. ప్రపంచమునందు వివాహం చేసుకోవడం ఇతర బంధమునందు చిక్కుకుపోవడమే అవుతుంది. దీనిని గొప్ప బంధనంగా తలంచాలి. నేను మీ ఇద్దరికి కూడా, దేవతలకు కూడా సత్యాన్ని మాత్రమే ఒక్కానిస్తున్నా, చెబుతున్నా. నా మనస్సునందు వివాహమునకు ఏ కొద్ది అభిరుచి కూడా లేదు. ఆత్మయే తనకు ఉత్తమమైనటువంటి అర్థం లేక స్వార్థం.
దాన్ని చక్కగా చింతన చేయడం వలన లౌకిక స్వార్థమునందు నా మనస్సు ప్రవృత్తం కాదు ఎప్పటికీ కూడా. అయినప్పటికీ కూడా లోక కళ్యాణం కోసం, జగత్ కళ్యాణం కొరకు మీరు చెప్పినట్లే చేస్తాను. మీ వచనములను శ్రేష్టములను అంగీకరించి మీరు చెప్పినటువంటి విషయాన్ని ఫలింపు చేయడం కోసం తప్పకుండా నేను వివాహం చేసుకుంటాను. నేను ఎల్లప్పుడూ కూడా భోళాశంకరుడను, భక్త వాత్సల్యుడను, భక్తవశుడను. నేను ఎటువంటి స్త్రీని కూడా పత్ని రూపమును గ్రహిస్తాను. వివాహమునకు గల నా నియమాన్ని కూడా మీరు వినండి. ఓ శ్రీహరి, ఓ బ్రహ్మదేవ, నేను చెప్పేటువంటిది సర్వదా ఉచితమైనటువంటిది. అదేమిటి అంటే నా తేజస్సును విభజించి గ్రహించలేటువంటి స్త్రీ అయి ఉండాలి. ఆమె కూడా యోగినిగా తాను కోరిన రూపమును ధరించింది ఉండాలి. అట్టి స్త్రీని మాత్రమే నేను పత్నిగా గ్రహిస్తానయ్యా. నేను యోగ తత్పరుడును అయినప్పుడు ఆమె కూడా యోగినిగా మాత్రమే ఉండాలి. అంతేకాదు అని మహేశ్వరుడు చెబుతున్నాడు. ఇంకా తదుపరి విషయాలు. అలా నేను పత్నిగా గ్రహించేటువంటి ఆ స్త్రీ నేను ఎలా యోగ తత్పరుడిని ఉంటానో ఆమె కూడా యోగినిగానే ఉండాలి. అంతేకాదు, నేను కామాసక్తుడనైనప్పుడు ఆమె కూడా కామినీ రూపమున నా చెంత ఉండాలి. వేదవేత్తలైనటువంటి విద్వాంసులు, ఆ విద్వాంసులు అవినాశి అని తెలిపిడి వాణిని, జ్యోతిస్వరూపుడైనటువంటి వాణిని, సనాతనుడైనటువంటి శివుని నేను సదా ధ్యానిస్తూ ఉంటా. భవిష్యత్తును ధ్యానమును కొనసాగిస్తూనే ఉంటాను. ఓ బ్రహ్మదేవా, ఆ సదాశివుని యొక్క ధ్యానమునందు నేను సదా నిమగ్నుడను కానప్పుడే నేను ఆ స్త్రీతో సమాగమం చేయగలను. నా శివ చింతనకు విఘ్నం కలుగజేసినచో ఆమె జీవించి ఉండడం కష్టం. తన ప్రాణములు కూడా పోగొట్టుకునవలసి వస్తుంది. కాబట్టి బ్రహ్మదేవుడైనటువంటి నీవు, విష్ణుదేవుడును, నేను కూడా, మీరును కూడా మన ముగ్గురము బ్రహ్మరూప శివుని యొక్క అంశలం కనుక ఓ మహానుభావులారా, త్రిమూర్తి స్వరూపులారా, మనం నిరంతరము కూడా ఆ స్వామిని ధ్యానం చేస్తూ ఉండాలి. కాబట్టి ఓ కమలాసన, ఆ స్వామి యొక్క ధ్యానం కొరకు నేను అవివాహితుడనై ఉండేదను గాక, కానీ ఆ స్వామి చింతనను వదిలి వివాహం చేసుకోవడం కష్టం కనుక నీవు నాకు అటువంటి పత్నిని ప్రసాదింపు. ఎల్లవేళలా కూడా నా పనులకు అనుకూలంగా ప్రవర్తించినటువంటిది కావాలి. ఓ బ్రహ్మదేవా, అందులో కూడా నాకు ఒక షరతు ఉంది, దాన్ని కూడా నీకు తెలియజేస్తున్నాను విను. ఆమెకు నా మీద కానీ నా మాటల మీద కానీ విశ్వాసం ఎప్పుడైతే తొలగుతుందో నేను ఆమెను తప్పకుండా పరిత్యజించడం జరుగుతుంది అని శివుడు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఈ రోజున ఇంతటితో మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివో మే అస్తు సదా శివో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ శ్రీ గోవిందాయ నమో నమః. ఓం నమో భగవతే రుద్రాయ వాసుదేవాయ విష్ణవే. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.